Hi hello friends, అందరికీ నమస్కారం. నేను మీ doctor Sai Chandra, consultant joint replacement and arthroscopy surgeon, Pulse Heart Super Speciality Hospital, Miyapur. So ఈ వీడియోలో మనం అసలు De Quervain's tenosynovitis అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, స్టేజెస్ ఏంటి, తర్వాత దాని ట్రీట్మెంట్ ఏంటి, ఇవన్నీ మాట్లాడుకుందామండి. సో De Quervain's tenosynovitis అంటే ఇక్కడ పెయిన్ వస్తుందండి, రేడియల్ స్టైలాయిడ్ ఏరియా దగ్గర పెయిన్ వస్తుంది. రేడియల్ స్టైలాయిడ్ అంటే ఈ మనకి చెయ్యి ఉంది కదండి, ఇది బొటన్ వేలు కదండి, ఈ బొటన్ వేలు కిందకి ఇలా వస్తే ఇక్కడ ఒక ఎముక ఉంటుందండి. పల్స్ ఉందా? మనం పల్స్ చూస్తామా? మూడు వేలతో పల్స్ చూస్తాం కదండి. ఇక్కడ మనం చూసే ఆర్టరీయే రేడియల్ ఆర్టరీ, అది రేడియస్ బోన్ మీద ఉంటుంది, దాని మీద నుంచి పాస్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఉండే చిన్న బుడిపలాగా చిన్న దాని టిప్పు రేడియల్ స్టైలాయిడ్ ప్రాసెస్, అక్కడ పెయిన్ అంటారు పేషెంట్. సో ఎవరిలో వస్తుంది అంటే ఎవరైతే రిపీటెడ్ ఈ మూమెంట్స్ చేస్తారో వాళ్ళలో వస్తుందండి. కార్పెంటర్స్ కానివ్వండి, లేకపోతే సాఫ్ట్వేర్ వాళ్ళు కానివ్వండి, ఎవరైతే చేతులతో ఎక్కువ వర్క్ ఉంటుందో వాళ్ళల్లో. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ నాకు ఇక్కడ విపరీతమైన నొప్పి ఉంది సార్, నాకు అసలు చాలా ఇబ్బంది అవుతుంది. నేను నిన్ననే ఒక పేషెంట్ని చూశాను. సో ఏంటంటే అండి, ఇనీషియల్గా మనం ట్యాబ్లెట్స్ ఇస్తామండి. సరే, ముందు దీంట్లో అసలు ప్రాబ్లం ఏంటో మాట్లాడుకుందాం. ప్రాబ్లం ఏంటి అంటే మనకి ఇక్కడ abductor pollicis longus, extensor pollicis brevis అని రెండు రెండు టెండాన్స్ వెళ్తాయండి. ఇక్కడి నుంచి రెండు టెండాన్స్ వెళ్తాయి, abductor pollicis longus, extensor pollicis brevis. So దీని చుట్టూ ఒక థిక్ షీత్ ఉంటుంది, సైనుయల్ షీత్. అది మనకి దేవుడిచ్చాడు దాని చుట్టూ. అది ఏమవుతుంది అంటే టైట్ అయిపోతుంది. ఆ టెండాన్స్ని అది ఫ్రీగా కదలనీయదు. కదలనీయకపోయేసరికి అక్కడ విపరీతమైన నొప్పి, చాలా నొప్పి అవుతుంది అక్కడ. ఓకేనా? సో పేషెంట్ ఏం చెప్తారంటే, సార్ నాకు పెయిన్ తగ్గడం లేదు సార్, నాకు బరువులు ఎత్తలేకపోతున్నాను సార్, నాకు చాలా నొప్పి అవుతుంది సార్, నేనేం కింద పడలేదు, నాకేం జ్వరం రాలేదు, కానీ నాకు ఈ నొప్పి ఎందుకు వచ్చిందని. సో అదేదో కింద పడితేనో లేకపోతే ఏదో ఫీవర్ లేకపోతే ఏదో వైరస్ వల్లనో రాదండి ఇది. It's just like ఏ ఇది ఏదో ఒక ప్రొఫెషన్ వల్ల వచ్చేది ఇది. ఓకేనా? సో మనము దీనికి చాలామంది ఏంటంటే వాళ్ళు ఎక్స్రే తీసుకుంటారు. సో ఇది ఎక్స్రేలో కనపడదండి. ఓకేనా? దీనికి మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే కనపడుతుంది. ఓకేనా? ఎక్స్రేలో మనకి నార్మల్గా ఉంటాయి బోన్స్, అల్ట్రాసౌండ్ స్కాన్లో మనకి ఇది తెలుస్తుందండి. ఓకే, సో ఇనీషియల్గా మనం ట్యాబ్లెట్స్ ఇస్తామండి. ట్యాబ్లెట్స్ కూడా తగ్గట్లేదు అంటే one dose of steroid injection ఇక్కడ ట్రై చేస్తాం. Low dose of steroid injection diabetic patient డయాబెటిక్స్లో try will try to avoid, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా లేనిపోని ఇన్ఫెక్షన్స్ అవుతాయో లేకపోతే షుగర్ లెవెల్స్ పెరుగుతాయని చెప్పేసి. సో దీనికి బెస్ట్ ఆప్షన్ నొప్పి తగ్గడం లేదు అంటే సింపుల్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ డీక్వరెన్స్ రిలీజ్ అంటాం. లోకల్ అనస్థీషియాలో ఇక్కడ ఇది డే కేర్ ప్రొసీజర్ లాగా ఇక్కడ మత్తిచ్చి ఆ షీత్ని కట్ చేస్తాం అనమాట. చాలా మంచి రిలీఫ్ ఉంటుందండి, వాళ్ళకి చాలా బాగా రికవర్ అవుతారు, వాళ్ళకి పెయిన్ కూడా చాలా బాగా తగ్గుతుంది. నేను చాలామందికి సర్జరీ చేశానండి. నా యూట్యూబ్ ఛానల్లో doctor Sai Chandra De Quervain's tenosynovitis release patients testimonials అని కొట్టేసేయండి, మీకు వస్తుంది. అంటే పేషెంట్లే చెప్పిన వీడియోలు ఉంటాయి. సో మీకు గనక ఇంకా డీక్వరెన్స్ టీనోసైనోవైటిస్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్స్లో తెలియజేయండి. సో మీకు మీరు ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ పెయిన్ ఉంటే డౌట్ పడాలి, ఇక్కడ పెయిన్ ఉంటే. మళ్ళీ చాలామంది ఏంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇన్ కార్పల్ టన్నల్ ఇక్కడ పెయిన్కి ఇక్కడ పెయిన్ కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ పెయిన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వేళ్ళు తిమ్మీర్లు ఎక్కడం, వేళ్ళు మొద్దు బారడం, థైరాయిడ్ పేషెంట్స్లో కామన్గా చూడడం అవి ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఫింకిల్స్టీన్ టెస్ట్ పాజిటివ్ ఉంటుంది. అంటే ఇలా ఉందనుకోండి, మీరు ఇలా అన్నారనుకోండి వాళ్ళు నొప్పి తట్టుకోలేరు. ఇలా ఉన్నారు, ఇది ఈ చిటికెన్ వేలు వైపు ఇట్లా అంటే వాళ్ళు ఇక్కడ వచ్చే నొప్పిని వాళ్ళు తట్టుకోలేరు, అంత పెయిన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో దయచేసి చెప్పండి. Thanks for watching. నమస్తే.